స్కూల్లో చదువుకునే అవకాశం లేని పరిస్థితులు. దీంతో బతుకు తెరువు కోసం నృత్య ప్రదర్శనలు ఇస్తూ అలా డైరెక్టర్ కె ప్రత్యేగాత్మ దృష్టిలో పడింది రమాప్రభ. అలా చిలకా గోరింక మూవీలో ఆమెకు అవకాశం దక్కింది. హీరో కృష్ణంరాజు ఫస్ట్ మూవీ కూడా అదే. తనదైన స్టైల్లో డైలాగ్స్ విసిరి నవ్విస్తూ అలా ఫోకస్ అయింది సీనియర్ నటి రమాప్రభ. రాజుబాబు రమాప్రభ అంటేనే అప్పట్లో హిట్ పేర్. కనీసం ఓ 10 ఏళ్ల వరకు వాళ్ళ కాంబినేషన్ సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇద్దరు 100కు పైన సినిమాల్లో నటించి చరిత్ర సృష్టించారు. పద్మనాభం గీతాంజలి కాంబినేషన్ సెన్సేషన్ అనుకునే రోజుల్లో మరో జంటగా రాజుబాబు రమాప్రభ జోడీ వెండి తెర మీద దాడి చేసింది. పెద్దగా డైలాగులు లేకపోయినా రమాప్రభ కళ్లతోనే ఎక్స్ప్రెషన్స్ పలికించడంలో దిట్ట. మహానటి సావిత్రి కామెడీ పాత్రలు వేస్తే ఆమె రమాప్రభ అనేంతగా ఈ దారిలో గొప్ప కమీడియన్గా ఫోకస్ అయింది రమాప్రభ. రమాప్రభ ఎంతగా కామెడీ పాత్రలనే ఎక్కువగా వేసినా కదిలించే రోల్స్, హీరోయిన్స్ రోల్స్ వేయడంలో మాత్రం ఎన్నడూ వెనకడుగు వేయలేదు. కాకపోతే తను ఎన్ని పాత్రలు వేసినా, ప్రయోగాలు చేసినా కామెడీ రూట్లో తనకొచ్చిన పేరే మరే లేడీ నటికి రాలేదు. అమాయకపు అమ్మాయిగా ఎన్నో సినిమాల్లో రమాప్రభ కితకితలు పెట్టింది. గయ్యాళి సవితి తల్లిగాను కూడా కాస్త నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్స్లో కూడా మెరిసింది. ఇప్పటి వరకు ఇలా 1000కి పైన సినిమాల్లో కదిలించింది, కితకితలు పెట్టింది, హిస్టరీలో నిలిచిపోయే పాత్రలో పాతుకుపోయింది. నిజానికి రాజుబాబుతో రమాప్రభ కాంబో అంటే ఆ ఒక్క ట్రాక్ కోసం సినిమాకెళ్లే వాళ్ళు ఆ రోజుల్లో. అంతగా వీళ్ళ కామెడీ ట్రాక్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. తర్వాత పద్మనాభంతో కూడా కామెడీ కాంబినేషన్ కంటిన్యూ అయినా ఎప్పటికీ రాజుబాబుతో రమాప్రభ కాంబో అంటే fun guarantee. Black and white జమానాలో లేడీ కమెడియన్ అంటేనే ఎవరూ ఎంచుకునేందుకు ఇష్టపడని రోజులు. కామెడీ అంటే మేల్ ఆర్టిస్టులదే అనుకునే టైంలో పద్మనాభం గీతాంజలి పేర్ కొంతవరకు కితకితలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయితే రాజబాబు రమాప్రభ కాంబో ఆ ట్రెండ్తో హిస్టరీ క్రియేట్ చేసింది. అందుకే రమాప్రభకే ఫస్ట్ లేడీ కమీడియన్గా టాలీవుడ్లో ప్రత్యేక గుర్తింపు దక్కింది. హీరోయిన్గా కొన్ని సినిమాలు చేసిన రమాప్రభ ఎందుకు ఆ రూట్లో జర్నీ చేయలేదనే ప్రశ్నలకు జమానాలోనే పంచ్ డైలాగ్తో ఆన్సర్ ఇచ్చింది. తన ఫిజిక్ అందుకు సరిపోదని, హీరోయిన్గా జర్నీ చేసుంటే ఎప్పుడో కనుమరుగైపోయేదాన్నంటూ తేల్చేసింది. కామెడీ రోల్స్ మాత్రమే కాదు, కదిలించే భక్తిరస చిత్రాల్లో కూడా మెరిసింది రమాప్రభ. శ్రీ షిరిడి సాయిబాబా మహత్యంలో ఆమె లక్ష్మీబాయి పాత్రలో పాతుకుపోయింది. ఇలా అప్పుడప్పుడు రూట్ మారుస్తూ తన జర్నీలో ప్రయోగాలు కూడా చేసింది. బేసిక్గా ఒక నటుడు వరుసగా కామెడీ రోల్స్ వేస్తే ఏదో ఒక టైంలో బోర్ కొట్టే ఛాన్స్ ఉంది. అలాంటి టైంలో కెరీర్ మలుపు తిప్పే కామెడీ రోల్ పడితే తప్ప మేల్ ఆర్టిస్ట్ కెరీర్ ముందుకు సాగదు. అలాంటిది ఫీమేల్ కమీడియన్గా దశాబ్దాల జర్నీ చేయడం రమాప్రభకే కుదిరింది. దీనికి కారణం తను ఎన్ని కామెడీ రోల్స్ వేసినా అందులో కదిలించే కామెడీ, కవ్వించే కామెడీ, కోపం తెప్పించే కామెడీ అంటూ ఫ్లేవర్స్ మారుస్తూ వచ్చింది.
అలాంటి పాత్రలనే సెలెక్ట్ చేస్తూ దూసుకెళ్ళింది. రమాప్రభ కెరీర్లో ఎక్కువ కామెడీ రోల్స్ వేసినా తన లైఫ్లో మాత్రం ట్రాజడీ పెళ్లితోనే మొదలైంది. తోటి నటుడు శరత్ కుమార్ని పెళ్లి చేసుకున్న రమాప్రభ 14 ఏళ్ల కాపురం తర్వాత తనకి దూరమైంది. అలా తన మ్యారేజ్ డ్యామేజ్ అవడంతో సినిమాలకు దూరంగా డిప్రెషన్లోకి వెళ్ళిన రమాప్రభ మళ్ళీ నిన్నే పెళ్ళాడతా మూవీలో ఆఫర్తో కొత్త లైఫ్ స్టార్ట్ చేసింది. స్పెషల్ ఇన్నింగ్స్ కొనసాగించింది. రమాప్రభ నిన్నే పెళ్ళాడతాతో కొత్త ఇన్నింగ్స్ మొదలు పెట్టకముందే వందల కొద్ది సినిమాల్లో నటించింది. ఆల్మోస్ట్ తను రిటైర్ అవుతున్న టైంలో అమ్మగా, అత్తగా, బామ్మగా కొత్త జర్నీ మొదలుపెట్టింది. అలా కూడా వందల కొద్ది పాత్రల్లో మెరిసింది. అలా 5-6 దశాబ్దాలుగా సినీ జర్నీ చేయగలుగుతోంది. లాహిర్ లాహిర్ లాహిర్లో నటనకు నందిని అందుకున్న రమాప్రభ టాలీవుడ్ కామెడీ హిస్టరీలో లివింగ్ లెజెండ్.